ప్రజాభీష్ఠం మేరకు కిష్టారెడ్డిపేట డివిజన్ ఏర్పాటు చేయాలని తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెట్టు శ్రీధర్ డిమాండ్ చేశారు. ప్రత్యేక డివిజన్ సాధనగా అన్ని పార్టీల నాయకులు కలిసి చేస్తున్న రెండవ రోజు దీక్షా శిబిరాన్ని మెట్టు శ్రీధర్ సందర్శించి తన సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిపాలన వికేంద్రీకరణ కోసమే 73వ రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగిందని, అభివృద్ధి పేరుతో గ్రామాలను మున్సిపాలిటీల్లో విలీనం చేసి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి పరిపాలనా వ్యవస్థను తీసుకురావాల్సింది పోయి ఇబ్బందులు గురిచేయడం సరికాదని మెట్టు శ్రీధర్ అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి విలీన గ్రామ ప్రజలకు చేరువలో ఉన్న కిష్టారెడ్డిపేట కేంద్రంగా జీహెచ్ఎంసీ డివిజన్ ఏర్పాటు చేయాలని మెట్టు శ్రీధర్ కోరారు.
తన అమూల్యమైన సందేశాన్ని కోరుతున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమము నిన్న నుండి దీక్ష నిర్వహిస్తూ ఉన్నారో కిష్టారెడ్డిపేటకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి జిహెచ్ఎంసీ డివిజన్ ఏర్పాటు చేయాలని, మరి ఆ కార్యక్రమానికి మన వంతుగా ఒక మద్దతు తెలపాలి, మన ప్రజలకు అండగా మనం నిలబడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉన్నది. మరి వల్ల మనకు చూసుకున్నట్టయితే దాదాపు ఒక 10 గ్రామ పంచాయతీలను కలిపి ఈ డివిజన్ని ఏర్పాటు చేయడం జరిగింది అమీన్పూర్ జిహెచ్ఎంసీ కింద. ముఖ్యంగా మనకు 1955లో ఏదైతే జిహెచ్ఎంసీ యాక్టును ఏర్పాటు చేయడం జరిగిందో ఆ యాక్ట్ ప్రకారం ఏంటంటే పరిపాలన వికేంద్రీకరణ, అంటే ప్రజలకు పరిపాలనను దగ్గరికి తీసుకురావాలనే ఉద్దేశంతో జిహెచ్ఎంసీ అనే వ్యవస్థను ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న 150 ఉన్నటువంటి డివిజన్లను 300 డివిజన్లుగా మార్చిర్రు. ఓకే, మంచిది, అభివృద్ధి చేయాలి, గ్రేటర్ హైదరాబాద్ పెరగాలి, ప్రజలకు ఇంకా పరిపాలన దగ్గర రావాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మంచి ఉద్దేశమే, అందరు మంచిదే అనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వాలు ఎప్పుడైతే ప్రజా అభిప్రాయాన్ని లెక్క చేయకుండా మేము ఇష్టం వచ్చినట్టు ఏదో కర్బూజ కోసినట్టు కోస్తాం, తలా ఇంత వంచేస్తాం, మరి చాట్ల తౌడు పోసి ఏదో కొట్లాట పెట్టినట్టు మేము ప్రజలను ఇష్టం ఉన్నట్టు విభజిస్తామంటే మాత్రం ఊరుకోవడానికి సిద్ధంగా లేరు అని చెప్పి నేను ఈ కిష్టారెడ్డిపేట గడ్డ నుండి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఎలా ప్రభుత్వం గిట ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే అనేకమైనటువంటి చట్టాలను గిట ప్రజాభిష్టానికి వ్యతిరేకంగా తీసుకున్నప్పుడు వాటిని వెనక్కి తీసుకున్నారు. కాబట్టి మా ప్రజలు ఏదైతే డిమాండ్ చేస్తా ఖచ్చితంగా మన కిష్టారెడ్డిపేట డివిజన్ని ఏర్పాటు చేసే వరకు గిట ఈ ఉద్యమం ఆగదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అవసరమైతే మరి మాకు సుల్తాన్పూర్ ఎగ్జిట్ ఎక్కువ దూరం గిట లేదు. ఈ రింగ్ రోడ్డును పేరు చెప్పుకొని హైదరాబాద్ అభివృద్ధి చెందిందని చెప్పి ఈ రింగ్ రోడ్డు పేరు మీద రియల్ ఎస్టేట్ చేసి మరి ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ఆదాయాన్ని సమకూర్చుకోవటం ఉన్నది. ఈ కిష్టారెడ్డిపేట గడ్డ నుండి మా ప్రజల తరపున నేను చెప్తున్నా, బాజాప్తా ఆ కిష్టారెడ్డిపేట ఎగ్జిట్ ని ఖచ్చితంగా మేము బంధించి మొత్తం ట్రాఫిక్ ఆపేసి ఈ ప్రభుత్వం దిగొచ్చే విధంగా గిట మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని నేను తెలియజేసుకుంటున్నా. మరొక మాట ఏంటంటే, ఇలా నాయకులు ఎలక్షన్లప్పుడు విడిపోవచ్చు, ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, నువ్వు అది నేనిది అని ఏదైనా చేయొచ్చు. కానీ ప్రజలకు కష్టం వచ్చినప్పుడు, ప్రజలకు అవసరం వచ్చినప్పుడు పరిపాలన ప్రజల కాళ్ళ దగ్గరికి రావాలి అనే సంకల్పం నాయకులకు ఉన్నప్పుడు పార్టీలను, జెండాలను, మరి వాళ్ళ లోపలున్న ఆ భావాన్ని మొత్తం పక్కన పెట్టి పార్టీలకు అతీతంగా ఇక్కడ కూర్చున్న నాయకులందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. మరి ఇదే ఐక్యమత్యంతో బాజాప్తా మనం కిష్టారెడ్డిపేట డివిజన్ని సాధించుకుందాం. ఎందుకంటే మనకు ఒక 10 గ్రామ పంచాయతీలు ఉంటే 10 మంది సర్పంచులు, దగ్గర దగ్గర ఒక 50-60 మంది వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వ్యవస్థ అంతా చాలా పెద్దగా ఉంటుండే. కానీ ఇలా అన్నింటినీ తెచ్చి ఒకదాని కింద చేసేటక్కలా మరి అది మొత్తం ఇరకాటం లెక్క అయిపోయింది. కాబట్టి నేను ప్రభుత్వాన్ని ఈ కిష్టారెడ్డిపేట చుట్టుపక్కల ఉన్న గ్రామ పంచాయతీ ప్రజల తరపున ఒకటే వినమ్రపూర్వకంగా కోరుకుంటా ఉన్నా, దయచేసి ప్రజా అభిప్రాయాన్ని గౌరవించండి. ఎందుకంటే ప్రజా అభిప్రాయాన్ని మేము లెక్క చేయం, మేము చేసిందే ఫైనల్ అంటే మరి ప్రజలు తమ ఓటు అనే ఆయుధంతో ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పడానికి గిట వెనకడుగు వెయ్యరు. కాబట్టి మరి మరొక్కసారి ఈ ఉద్యమాన్ని భుజానెత్తుకున్న నాయకులందరికీ గిట మరి నేను అభివందనాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో కానీ ఈ భవిష్యత్తులో చేపట్టబోయే ఉద్యమంలో కానీ తెలంగాణ యువజన సంఘాల సమితి తరపున సంపూర్ణ సహకారాలు అందించి మరి మాకు వచ్చిన ఆలోచనలు గిట మీతో పంచుకొని మీ అడుగులో అడుగులేసుకుంటూ మీకు మద్దతుగా నిలబడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు, పెద్దలకు, ప్రజలకు అందరికీ గిట హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. కిష్టారెడ్డిపేట ప్రజల ఐక్యత, కిష్టారెడ్డిపేట ప్రజల ఐక్యత. జిహెచ్ఎంసి కిష్టారెడ్డిపేట డివిజన్ని వెంటనే, జిహెచ్ఎంసి కిష్టారెడ్డిపేట డివిజన్ వెంటనే. Thank you, ధన్యవాదాలు.